ఇదిగో అమ్మాయి, మీ అయ్యగారు బాబుని తీసుకురమ్మన్నా, తీసుకెళ్ళు.
అప్పుడే వచ్చేసరి ఆఫీస్కి వెళ్ళలేదా?
లేదు.
ఎందుకు?
చెబుతా.
ఎందుక మీరు ఆఫీస్ నుండి అప్పటికి వచ్చేసారు?
Kalpana, Kalpana, Kalpana.
ఏమండి, నేనంటే మీకు ఇష్టం లేదా?
చచ్చా, అవే మాటలు.
మరి
ఆరోగ్యం బాగుంటలేదు.
ఏమండి, మీరేమీ అనుకోకపోతే నేను మాట చెప్పినా? మీరు ఒకసారి డాక్టర్ వరకు వెళ్ళండి. సారీ అండి, మిమ్మల్ని బాధ పెట్టాను. ఈ జన్మలో నేను తల్లినయ్యే భాగ్యం లేదని ఆతృతలో.
ధన్వంతరి, మన్మధుడు కాదు, ఏమీ కాదు. నువ్వు కనపడ్డ చోటల్లా చుక్కలు పెట్టడం మొదలెట్టావు, అందువల్ల ఇలా తయారయ్యావు. ఇక నీ పెళ్ళానికి నువ్వు తాళ్లు పట్టడానికి తప్ప దేనికి పనికిరావు.
సార్ సార్, మీరు మరీ దారుణంగా నన్ను భయపెట్టేస్తున్నారు.
మరీ అంత భయపడకయ్యా, నా దగ్గర దివ్యమైన మందుంది, అది తాళపత్ర గ్రంథాల్లో దొరికింది, అది నీకు ఇస్తాను. ధన్వంతరి, ఈ దెబ్బతో ఫటాఫా.
Thank you sir.
పర్వాలేదు, కాకపోతే ఫీజు 1000 రూపాయలు అవుతుంది. ఇలాగే నోరు తెరిచి ఓ పేషెంట్ అంత ఫీజు ఇవ్వలేని వెళ్ళిపోయాడు. ప్రస్తుతం హాయిగా ఉన్నాడు.
అదేమిటి సార్, మందులు వాడకపోయినా కూడా జబ్బు తగ్గిపోయిందా?
లేదు, పెళ్ళాం లేచిపోయింది. అతనే ఇతను ప్రస్తుతం నా దగ్గర కాంపౌండర్.
సార్, కొంచెం కన్సెషన్ ఇప్పించండి సార్.
సరే, ఓ పని చెయ్యి, నువ్వు కూడా నా దగ్గర కాంపౌండర్గా చేరు.
ఏమిటి సార్ అది? వద్దులేండి, ఇదిగోండి ఫీజు, మందు ఇవ్వండి.
ఇది సుఖపడే వాళ్ళ లక్షణం. ఇది వీరపోష చూర్ణం, ఉధృతమైన మగతనానికి. ఇది అతినారీ భస్మం, ఉండలేని ఆడతనానికి. ఇది నువ్వు, ఇది మీ ఆవిడ, పాల్లో కలుపు తాగండి. ధన్వంతరి ఫటఫా.
ఈ మందులు వాడితే దుష్టశక్తులేవి దగ్గరకు రావంటారా?
దుష్టశక్తులేవి నీ దగ్గరికి రావు, నువ్వు నా దరిదాపుడికి రావు.
మన్మథ, ఈ దెబ్బతో నీ ఆట కట్టు. ఇది వీరపురుష చూర్ణం, ఇది అతినారి భస్మం. నేనే ఓడిపోయాను మానవ అని ఈ దెబ్బతో లొంగిపోతావు.
అదేమిట్రా మనవడా అలా కింద పడ్డా?
అదిగో మళ్ళీ మానవ అన్నావు.
నీకేమైనా చెవుడొచ్చిందా? మనవడా అన్నాను, ఎందుకు అలా కింద పడ్డావు?
సంతోషం ఎక్కువైనప్పుడు అలా కింద పడుతుంటాలే.
మా ముసలాయన ఇంతే, సంతోషం ఎక్కువైపోతే చెట్టెక్కి కూర్చునేవారు. మహానుభావులు ఏ లోకంలో ఉన్నారో ఏమో.
నువ్వు కూడా ఆలోకానికే బయలుదేరావా?
అప్పుడేనట్రా గుళ్ళో పురాణం వినొస్తాను.
త్వరగా వెళ్ళు. కుడివైపు వీరపురుష చూర్ణం, ఎడమవైపు అతినారి భస్మం. కరెక్ట్. Kalpana,
అరే, పాలు మీరు తీసుకొచ్చారే?
కొంచెం వెరైటీగా ఉంటుందని.
ప్రతి రాత్రి ఏదో ఒక వెరైటీగానే ఉంటుంది.
వ్యంగ్యాలు వెక్కిరింపులు వద్దు. ఒక్కసారి పాలు తాగి చూడు, నీకే తెలుస్తుంది. మన్మథ, ఇక నువ్వు నన్నేమీ చేయలేవు. చేర్స్.
గోదారిని గట్టేసి కట్టేయను. అలగడి మానుకో, నిలకడ చేసుకో. తొలకరి జల్లులే తలపులు నింపుకో. అదుపులేని కాపులేదు అణచుకున్న ఆగతుంది. ఊరించుకో ఉడికించుకో కంగారు నీకెందుకు? వేడెక్కిన ఈ వేళను కౌగిల్లో ఆపేసుకో. ఊరించిన ఉడికించిన ఆడాళ్ళకే చెల్లును. వేడెక్కిన వెలికిన మమ్మల్ని వేధించును. పాడు పాడు పండని ఎండని అందుకో మధురిమా పిండుకో. అదుపులేని పాపమేదో అణచుకున్న ఆగతుంది.